Telangana Times Newsకి స్వాగతం. పాత కక్షల నేపథ్యంలో ఓ యువకుడిని దారుణంగా హత్య చేసిన ఘటన హైదరాబాద్లోని బాచుపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ప్రగతి నగర్లో జరిగింది. SR నగర్లో నివాసం ఉండే దాసారం బస్తీకి చెందిన తేజాస్ 21 సంవత్సరాల యువకుడు అలియాస్ సిద్ధు అనే యువకుడు గత ఏడాది స్థానికంగా జరిగిన ఓ హత్య కేసులో A3 నిందితుడిగా ఉన్నాడు. ఆ కేసులో జైలుకు వెళ్లి 2 నెలల క్రితం విడుదలయ్యాడు. ప్రస్తుతం అతను ప్రగతి నగర్లోని అద్దె ఇంట్లో తన తల్లితో కలిసి నివాసం ఉంటున్నాడు. ఆదివారం రాత్రి తల్లి ఊరు వెళ్ళింది. దీంతో ఒంటరిగా ఉన్న తేజాస్ తన మిత్రులైన మహేష్, శివప్ప, సమీర్లతో కలిసి మద్యం తాగాడు. సోమవారం తెల్లవారుజామున సుమారు 3 గంటల 30 నిమిషాల సమయంలో ప్రగతి నగర్లోని బతుకమ్మ ఘాట్ ఎదురుగా నిలబడి ఉండగా గతంలో హత్యకు గురైన తరుణ్ స్నేహితులు సుమారు 20 మంది ద్విచక్ర వాహనాలపై వచ్చి తేజాస్ను కత్తులతో పొడిచి చంపారు. హత్య తర్వాత నిందితులు సెల్ఫీ వీడియో ద్వారా చిత్రీకరించి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. తరుణ్ హత్యకు ప్రతీకారికంగా తమ పగను నెరవేర్చుకుంటున్నామంటూ నిందితులు ఆ పోస్ట్లో పేర్కొనడం గమనార్హం. ఘటనా స్థలికి Kukatpally ACP K Srinivasarao, Bachupally CI J Upender Yadav పరిశీలించారు. ఘటనకు బాధ్యులుగా భావిస్తున్న ముగ్గురు యువకులను పోలీసులు ప్రస్తుతం అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు.